హలో మామ, అరే కొద్దిగా డబ్బులు అవసరం రా, ఓ 10,000 ఉంటే ఇస్తావా?
అన్నం తింటున్నారా? ఒక గంటకి చేయరా.
సరేలే, ఒక గంటకి చేస్తా ఉంటానే. ఓకే. హలో రే, కొద్దిగా అవసరం రా, అప్పులు నేను తీర్చుకుంటాకి.
సాయంత్రం ఒక గిఫ్ట్ పంపిస్తారా, అన్నిట్లో ఉంటాయి తీసుకో, అర్థమైందా?
సరే సరే, త్వరగా పంపి. వీడు గిఫ్ట్ పంపించాడుగా, పెద్ద గిఫ్ట్. లోపల ఏముందో. వీడు గిఫ్ట్ అన్నా గిఫ్ట్ ఇస్తాడు కానీ మరి ఇంత పెద్ద గిఫ్ట్ అనుకోలేదు అసలు. ఇప్పుడు రబ్బా బెల్ కొడుతుంది. మీరు మా ఇంటికాడ
ఒక గొలుసు ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అవునండి, ఇది మా ఫ్రెండ్ ఇచ్చాడు నాకు, కొద్దిగా అప్పులు ఉన్నాయని అప్పులు తీర్చుకుంటాకి దీన్ని నమ్మి.
పేరు తెలుసా నీకు?
వాడి పేరు అంటే
వచ్చిద్దంటే వాడి పేరు వన్స్. ఇదే
ఆ పేరే వన్స్, ఆ పేరే.
ఈ ఊర్లో ఉన్న పెద్ద దొంగరా నిన్న.
ఏంటి దొంగ?
సర్పంచ్ గారి ఇంట్లో ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ ఒక గొలుసు మిస్ అయింది. ఆ గొలుసు ఇదే.
అలాగా. అయితే ఈ చైన్ వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసి ఆ నింద నా మీద వేయడానికి చూశాడా?
రా బాబు.
ఓకే సార్, ఇదిగోండి మీ చైన్.
పోయే పోయే చైను పోయే.